Hi అండి, welcome back to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీల్ మేకర్తో బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చూపించిన గ్లాస్తో టూ కప్స్ రైస్ తీసుకుని వాటర్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ బిర్యానీ కోసం నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ ముందుగానే నీట్గా క్లీన్ చేసుకుని రైస్ మునిగేంత వరకు వాటర్ పోసి వన్ అవర్ నానబెట్టుకోవాలి. టూ గ్లాసెస్ రైస్కి వన్ కప్ మీల్ మేకర్ తీసుకున్నాను. నార్మల్ వాటర్లో ఈ మీల్ మేకర్ వన్ అవర్ నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఇక్కడ చూపించిన గరిటెతో రెండు గరిటెలు ఆయిల్, ఒక గరిటె నెయ్యి తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి, జాజికాయ, బిర్యానీ ఆకు, జీడిపప్పులు వేసుకుని అన్నీ ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే ఇందులో ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. వన్ అవర్ అవ్వగానే మీల్ మేకర్ని ఇక్కడ చూపించిన విధంగా గట్టిగా పిండుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వగానే గ్రీన్ చిల్లీస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మీల్ మేకర్ వేసుకుని కలుపుకోవాలి. టూ మినిట్స్ తర్వాత వన్ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి సరిపడా salt, one fourth spoon Ajinomoto వేసుకుని కలుపుకోవాలి. టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఈ rice minimum half an hour అయినా నానబెట్టుకోవాలి. రైస్ని లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ కప్ కట్ చేసుకున్న పుదీనా, హాఫ్ కప్ కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. రైస్ నానబెట్టుకున్న వాటర్ని ఈ బిర్యానీకి యూజ్ చేస్తున్నాను. ఈ బిర్యానీలో వన్ కప్ రైస్కి ఒకటి ముప్పావు కప్పు వాటర్ తీసుకుంటాము. వాటర్ బాయిల్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో ఉంచుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రైస్ నానబెట్టుకున్న వాటర్ వేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. ఈ క్వాంటిటీకి రైస్ కుక్ అవడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది మీడియం ఫ్లేమ్లో. తీసుకునే రైస్ని బట్టి ఇంగ్రీడియంట్స్ అడ్జస్ట్ చేసుకోవాలి. రైస్ కంప్లీట్గా కుక్ అవ్వగానే ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ పక్కనుంచుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా సైడ్ నుంచి కలుపుకోండి. ఇలా చేయడం వల్ల రైస్ బ్రేక్ అవ్వదు. నార్మల్ రైస్ యూస్ చేస్తే వన్ కప్కి టూ కప్స్ వాటర్ తీసుకుంటాము. ఎంతో టేస్టీగా ఉండే meal maker biryani రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.